హాయ్ హలో అందరికీ. ఈ వీడియో వచ్చేసి మా మ్యారేజ్ యానివర్సరీ రోజు తీసిన వీడియో అండి. అన్ని రోజుల నుంచి నాకు ఇప్పుడు పోస్ట్ చేయడానికి టైం దొరికింది. మేమైతే ఈవినింగ్ ఆ రోజు సిక్స్ ఓ క్లాక్ కల్లా మేము బయటికి వెళ్దాం బీచ్కి అని చెప్పి ప్లాన్ చేసుకున్నాం అనమాట. వెళ్తున్నాం. ఇది వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళది కంపెనీ అన్నమాట. ఫుల్ మేఘం పట్టేసింది, వర్షం వచ్చేసి అసలు తడిచిపోతామన్నట్టు బ్లాక్ కలర్ మబ్బులు పట్టేసినాయి అనమాట. నేను బీచ్ అని నేను ప్లాన్ చేసుకున్నాం మా ఆయన నేను. బట్ వీళ్ళందరూ ప్లాన్ చేసింది ఏంటంటే మాకు బీచ్లో కేక్ కటింగ్ అది ప్లాన్ చేసి అందరూ వచ్చారన్నమాట, మా అన్నయ్యలు వదినలు. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. నిజంగా వాళ్ళకి thanks చెప్పాలన్నమాట. ఎప్పుడు నేను మా హస్బెండ్ ఇక్కడ చేసుకుంటాం ఒడిశాలో, ఇప్పుడు వాళ్ళందరూ అక్కడ మాకు చేయించారు. అక్కడ కేక్ కటింగ్ అది చేసుకుని నేను అక్కడ ఉన్న వాళ్ళందరికీ అది కేక్ ఇచ్చాను. అందరూ నన్ను నన్ను అయితే విష్ చేశారు. చాలా బాగా అనిపించిందండి నాకైతే. నాకు ఇన్ని ఇయర్స్లో తెలిసింది ఏంటంటే ప్రతి వైఫ్ అండ్ హస్బెండ్ జీ లైఫ్లోనండి చిన్న చిన్న గొడవలు అంటే ఉంటాయన్నమాట. ఉండవు అని చెప్తే మట్టుకి నమ్మొద్దండి. ఆ ఆ రోజు గొడవని ఆ రోజే సాల్వ్ చేసేసుకుని మళ్ళీ రేపన్న రోజున మనం అంటే పొద్దున మళ్ళీ మనం రీఫ్రెష్గా అంటే ఉండాలన్నమాట. మళ్ళీ ఆ గొడవని సాగ తీసుకుంటూ ఉన్నామంటే ఇంక అసలు అది అలాగే గొడవలు పెరుగుతూ ఉంటాయి కానీ తగ్గవన్నమాట. నాకు తెలిసిందైతే ఇన్ని ఇయర్స్లో అదేనండి. అందుకని చెప్పి నేను మా హస్బెండ్ ఎప్పుడు ఫ్రెండ్లీగా ఫ్రెండ్లానే ఉంటామన్నమాట. ఇక్కడ వచ్చేసి అయితే నాకు ఎక్కడ ఫ్లైట్ సౌండ్ వినపడినా నేనైతే పరిగెట్టుకుని వచ్చేస్తాను. బీచ్ దగ్గర చాలా దగ్గర గంట కనపడుతుంది ఫ్లైట్ అని చెప్పి బయటకు వచ్చాను. ఆ రోజైతే మాకు మంగళవారం అండి, నాన్ వెజ్ తింటాకు ఉండదు, మేము వెజ్ అయితే వాళ్ళకి బిర్యానీ ఇప్పిస్తా ఉన్నాం. మా ఫ్రెండ్ మా వదిన వాళ్ళకి లేదు లేదు మేము వెజ్జే తింటాం మీతో పాటు అని అన్నారు. సరే అని చెప్పి వైజాగ్లో పంజా పంజాబీ దాబాకి అయితే వెళ్ళాము. ఇదైతే నాకు సెకండ్ టైం అండి నేను అక్కడికి వెళ్ళడం. అక్కడ ఫుడ్ అది నాకు బాగా నచ్చుతుంది అనమాట. అక్కడ నాకు ఫెసిలిటీస్ కూడా నాకు చాలా బాగా నచ్చుతాయండి. మనం కావాలంటే బయట వ్యూ అది చూస్తూ బయట తినొచ్చు, లేదు అంటే మనం లోపల రెస్టారెంట్ లోపలైనా తినొచ్చు. కానీ ఇది ఎప్పుడు రష్గానే ఉంటుందండి, చాలామంది జనం ఉంటారు. చూడండి వీళ్ళందరూ వెయిటింగ్లో ఉన్నారనమాట. లోపల మొత్తం ఫుల్ అయిపోయింది. సరే అని చెప్పి మేము లోపలికి వెళ్ళిపోయాము. లోపల అయితే మేము అయితే చూడండి ఎంతమంది ఉన్నారు. మేమైతే ఆర్డర్ అది ఇచ్చేసామండి. ఎలా అయితే వెయిటింగ్ ఎప్పుడు వస్తుందని చెప్పి వెజ్ మంచూరియా ఆర్డర్ చేసామండి. స్టార్టర్ అయితే వెజ్ మంచూరియా అసలు వందకు వంద ఇచ్చేస్తానండి. మళ్ళీ ఆర్డర్ చేసుకున్నాం మేమైతే, అంత బాగుంది. కర్రీస్ కర్రీస్ అయితే మటుకి పాలక్ పన్నీర్ ఒకటి, కాజు కర్రీ ఒకటి, నాన్ అండ్ దాల్ ఆర్డర్ చేశానన్నమాట. అసలు కాజు కర్రీ అంటే ఎక్సలెంట్ అండి. మిగతా అన్నట్లుగా ఏమో కానీ నాకు కాజు కర్రీ చాలా బాగా నచ్చింది. అలాగే ఈ వీడియో మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో చూసినందుకు thank you for watching. Bye.